హలో అండి, welcome to my channel. Telangana ప్రభుత్వం తెలంగాణ పింఛన్దారులకైతే గుడ్ న్యూస్ షేర్ చేసింది. రాష్ట్రంలో చేయూత పథకం కింద పింఛన్ల పెంపునకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వృద్ధాప్య, ఇతర కేటగిరీల పింఛన్దారులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేల చొప్పున ఇస్తే ఏటా ఇరవై రెండు వేల కోట్లు అవసరమని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అంచనా వేసింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క నేతృత్వంలో జరిగిన బడ్జెట్ సన్నాహక భేటీలో అధికారులు ఈ విషయాన్ని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు సీఎం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి చెప్పిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ పెరుగుదలకు చర్యలు తీసుకుంటున్నది. ఆగస్టు మొదటి వారంలో వికలాంగులకు మరియు వృద్ధాప్యులకు, వితంతువులకు ఆరు వేల పింఛని మంజూరు చేస్తామని అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే పింఛన్లకు అప్లై చేసుకున్న కొత్త దరఖాస్తుదారులను కూడా పరిశీలించి అర్హులైన వారికి పింఛన్లు మంజూరు చేస్తామని మంత్రి సీతక్క వివరించారు. వచ్చే నెల ఆగస్టు పదిహేను వరకు కొత్త పింఛన్ల విషయాలు తెలియజేస్తారని అయితే అప్డేట్ వచ్చిందండి. గతంలో పింఛన్ తీసుకుంటున్న వారిని, కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిని అందరినీ పరిశీలించి అర్హులైన వారికి తెలంగాణ ప్రభుత్వం పింఛన్ మంజూరు చేయగలదని తెలియజేస్తున్నది. మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకైతే గుడ్ న్యూస్ షేర్ చేసిందని అనుకోవచ్చు. ఈ విషయాన్ని తెలంగాణ ప్రభుత్వం ఆగస్టు పదిహేనున తెలియజేస్తుందని అయితే అనుకుంటున్నారు. ఈ ఇండిపెండెన్స్ డేకి తెలంగాణ ప్రభుత్వం ఇంకా ప్రజలకు ఎలాంటి గుడ్ న్యూస్ను అందజేస్తుందో అని తెలంగాణ ప్రజలైతే ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఏదైతే ఏమి, పింఛన్ దరఖాస్తు చేసుకున్న వారందరికీ అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please subscribe to my channel. Please.